ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట జాతీయ రహదారిపై సోమవారం తెల్లవారుజామున ప్రైవేట్ ట్రావెల్ బస్సు అదుపు తప్పి బోల్తా కొట్టిన సంఘటనలో పదిహేడు మంది ప్రయాణికులకు తీవ్ర గాయాలయ్యాయి. పాండిచ్చేరి నుంచి విజయవాడకు వెళ్తున్న ప్రైవేట్ ట్రావెల్ బస్సులో ముప్పై మంది ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. సూళ్లూరుపేట జాతీయ రహదారి సమీపంలోకి రాగానే బస్సు అదుపు తప్పి బోల్తా కొట్టింది. సమాచారం అందుకున్న పోలీసులు హుటాహుటిన గాయాల పాలైన ప్రయాణికులను సూళ్లూరుపేట ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. వీరిలో ఇద్దరి పరిస్థితి విషమంగా ఉండడంతో మెరుగైన వైద్య సేవలకు చెన్నైకి తరలించారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చెన్నై నుంచి విజయవాడ బయలుదేరుతున్నాము. బట్ నైట్ వన్ థర్టీ ఆ టైంకి సడన్గా అన్ఫార్చునేట్గా నిద్రలో ఉండగా బస్ తిరిగి ఒక్కసారిగా పడిపోయింది. ఏమైందో ఒక్క నిమిషం బయటకు వచ్చేదాకా ఎవరికి ఏం తెలియదు. నేను బయటకు వచ్చే సమయానికి ఒక ఇద్దరు మాత్రమే బయట ఉన్నారు, ఇంకా అంత మించి ఎవరు లేరు. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఇంకా మిగతా వాళ్ళందరూ బయటికి రావడం చిన్నగా స్టార్ట్ చేశారు. మీరు చూస్తున్నట్టుగా వెనకాల ఇద్దరికి కొంచెం మేజర్ మేజర్ ఇంజరీస్ అయినా కొంతమంది చిన్న చిన్న మైనర్ ఇంజరీస్ అయినా చేతి మీద వాటి మీద.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము చెన్నై నుంచి విజయవాడ బయలుదేరుతున్నాం.
ఎక్కడికి వెళ్తున్నారు? విజయవాడ.
విజయవాడ
ఏ company bus?
Morning దాకా రోడ్లు బాగోలేదు.
Rash driving చాలాసార్లు ఇన్ఫార్మ్ చేసాం.
మా వాళ్ళు ఇద్దరు లాస్ట్ లేడీస్ ఉన్నారు.
బ్యాక్ సైడ్ లేడీస్ కూడా ఉన్నారు, మీరు చాలా ర్యాష్గా తోలుతున్నారు అని చెప్పి అడిగితే ఆయన ఏమన్నా అంటే హైవే స్టార్ట్ అవుతుంది, ఇక్కడ నుంచి ప్రాబ్లమ్ ఉండదు, రోడ్లు బాగుంటాయని చెప్పాడు.
నేను వెళ్ళి ఇన్ఫార్మ్ చేస్తే అక్కడ దాకా రోడ్లు బాగాలేదు, ఇప్పుడు హైవే ఎక్కితే రోడ్డు బాగుంటుంది అని చెప్పాడు. Correct next one అవర్లో యాక్సిడెంట్ అయింది.
But still he was driving the same way.
One థర్టీకి వెళ్ళి చెప్పా, వన్ థర్టీకి Accident.
ఏ company bus?
Morning Star Morning Star Travels.
తమిళ తెలుగా? తెలుగు వచ్చా? ఎక్కడి నుంచి వస్తుంది బస్సు? పాండిచేరియా? ఎలా జరిగింది ఏమన్నా ఐడియా ఉందా? ఆ.
చెప్పు,
నా పేరు నా పేరు అకీబ్ జావేద్ అండి. ఇది చెన్నైలో చెన్నైలో ఎక్కాను, గుంటూరు పోతున్నాను. ఇక్కడ సూళ్ళూరుపేట దగ్గర యాక్సిడెంట్.
ఎలా జరిగింది ఐడియా ఉందా?
ఏం ఐడియా లేదు, పడుకుని ఉన్నాం అందరం, మోరాలెస్ అందరూ పడుకుని ఉన్నాం. సో వెహికల్ సౌండ్ వచ్చింది, ఆ టైం అందరు లేచాము. మేబీ ఫ్రంట్ టైర్ పగిలిందని అంటున్నారు, ఎగ్జాక్ట్గా రీజన్ తెలియదు కానీ టైర్ పగిలింది అంటున్నారు, క్లారిటీ లేదు. అందరూ పడుకుని ఉన్నాము.
என் பேர் பாலாஜி. நான் பஸ் மார்னிங் ஸ்டார் டூர் பஸ்ஸில் ட்ராவல் பண்ண பார்த்து பார்த்தீங்கன்னா, நைட்டு ஒரு ஒரு மணிக்கு டைமில் வந்து பார்த்தீங்கன்னா பஸ் கண்ட்ரோலில் இறந்து அப்படியே ஒரு மூமெண்ட் ஆச்சு. அந்த டைமில் என்ன செய்யுதுன்னு தெரியாமல் கீழே வந்து ஒரு மேஜர் ஆக்சிடென்ட் இருந்துச்சு. நான் வந்து பாண்டிச்சேரியிலேருந்து வந்தேன்.
పాండిచ్చేరి నుంచి எங்க எங்க ట్రావెల్?
பாண்டிச்சேரியில் தாளப்பூ.
இந்த பக்கம்
இங்கே நெல்லூருக்கோசம் நான் போயிருந்தேன். நெல்லூர்
ரீசன் என்ன தெரியுமா? Accident accident reason reason என்ன
accident ரீசன் தெரியல.
உங்களுக்கு தெரியாது?
ஆக்சுவலாக நான் டவுன் டவுனில் போயிட்டேன். எனக்கு என்ன ரியாலிட்டின்னு தெரியல. ஒருத்தவங்களுக்கு கை வந்துச்சு, அவங்க சப்போர்ட்டிவ் கோசம் தெரியல எனக்கு ரியாலிட்டி.
వచ్చింది సార్ ఇంకొక అంబులెన్స్.
ఎక్కడి నుంచి వస్తుంది బస్సు? పాండిచ్చేరి. ఎలా జరిగింది యాక్సిడెంట్? ఆవు అడ్డం వచ్చిందా? డివైడర్ తగిలింది. మీరే తోలుతున్నారా? ఏం పేరు మీ పేరు? వెంకటరత్న.
నా పేరు పుల్లయ్య, నల్లబోతుల పుల్లయ్య, గుంటూరు జిల్లా మంగళగిరి మండలం పెదవడ్లపూడి,
బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది?
పాండిచేరి టు విజయవాడ,
యాక్సిడెంట్ ఎక్కడైంది?
సూళ్ళూరుపేట బైపాస్.
మీరు డ్రైవరా?
నేను సెకండ్ డ్రైవర్ని.
రీజన్ ఏంది యాక్సిడెంట్?
నేను కొనుక్కొని ఉండా బ్యాగ్.
రీజన్ తెలుసా మీకు యాక్సిడెంట్?
ఏమండి?
రీజన్ తెలుసా యాక్సిడెంట్?
ఏమో నాకు తెలియదు, నేను కొనుక్కొని ఉండా. ఏమో ట్రావెల్సా? Morning star.
ఈరోజు ఉదయం తెల్లవారుజామున ఒకటిన్నర గంటలకు సుమారు ఒకటిన్నర గంటల సమయంలో మార్నింగ్ స్టార్ బస్సు పాండిచ్చేరి నుంచి మన విజయవాడ వెళ్తా ఉంది. ఇందులో సుమారు ముప్పై నాలుగు మంది ఆ ప్రయాణికులు ప్రయాణిస్తున్నారు. అట్లాగే వీరితో పాటు ఒక డ్రైవరు, అతనితో పాటు సెకండ్ డ్రైవరు, క్లీనరు ప్రయాణం చేస్తా ఉన్నారు. ఎర్లీ మార్నింగ్ వన్ థర్టీకి అది అతనికి నిద్ర రావడం వల్ల ఏం జరిగింది ఎగ్జాక్ట్లీ తెలియదు, కానీ అతనితో మాట్లాడాలి. నిద్ర వీళ్ళందరూ చెప్పడం ఏంటంటే అతను కొంచెం నిద్రలో ఉన్నాడు, అట్లాగే కొంచెం ర్యాష్ డ్రైవింగ్ చేశాడని చెప్పేసి ప్రయాణికులు తోటి ప్రయాణికులు చెప్తా ఉన్నారు. ఈ ఈ బస్సు మన సూళ్ళూరుపేట ఎంఆర్ గ్రాండ్ హోటల్ ఉంటుంది హైవే మీద, హైవే మీద ఆపోజిట్ రోడ్లో టువర్డ్స్ నెల్లూరు ఎగ్జాక్ట్లీ హైవే మీద ఆపోజిట్ రోడ్లో రోడ్డు దిగేసి పల్టీ కొట్టేసింది. ఇందులో సుమారు ఆల్మోస్ట్ ఒక పది నుంచి పదిహేను మంది గాయపడ్డారు. అందులో ఇద్దరికి మేజర్ ఇంజురీస్ అయినాయి. కాకపోతే ఇందులో ఎటువంటి ప్రాణాపాయం అయితే ఏమీ జరగలేదు. సుమారు దీనివల్ల పదిహేను నుంచి ఇరవై మంది వరకు ప్రయాణికులు ఇంజురీస్ పాలయ్యారు. ఇందులో గ్రీవియస్ ఇంజురీస్ ఒక ఇద్దరికి అవడం వల్ల వారిని ఇక్కడ నుంచి ఈ వెంటనే చెన్నైకి ఎస్ఆర్ఎం హాస్పిటల్కి పంపించడం జరిగింది ఇద్దరిని. అందులో ఒక అతను వచ్చేసి మెయిన్ డ్రైవర్ పక్కన ఉండే క్లీనరు మెయిన్కి అతనికి లెగ్ ఫ్రాక్చర్ అయిందని తెలిసింది. అట్లాగే ఇక్కడ బ్లీడింగ్ అవడంతో అతన్ని ఎస్ఆర్ఎం హాస్పిటల్, అట్లాగే ఒక ప్రయాణికుడిని కూడా ఎస్ఆర్ఎం హాస్పిటల్కి పంపించడం జరిగింది.
మార్నింగ్ వన్ థర్టీ అప్పుడు మార్నింగ్ స్టార్ ట్రావెల్స్ బస్సు సూళ్లూరుపేట దగ్గర ఉన్న ఎంఆర్ గ్రాండ్స్ ఆపోజిట్గా ఆ ప్లేస్ వెళ్తుండగా యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా ప్రయాణికులు చెప్పడం అయితే మాత్రం డ్రైవర్ అజాగ్రత్త వల్ల, ర్యాష్ డ్రైవింగ్ వల్ల జరిగినట్టు చెప్తున్నారు. దాదాపు పదిహేడు మంది వచ్చారు. పదిహేడు మందిలో మాత్రం ఇద్దరు మాత్రం కొంచెం సీరియస్ అంటే ఏం లేదు కానీ ఫీమర్ ఫ్రాక్చర్ ఉంది ఒక అతనికి, ఇంకొక అతనికి కూడా ఫీమర్ ఫ్రాక్చర్ ఉంది. ఇనిషియల్గా ఫస్ట్ ఎయిడ్ అంతా చేసాము, బ్లీడింగ్ అంతా కంట్రోల్ చేయించాము, ఫ్లూయిడ్స్ అంతా పెట్టాము. వాళ్ళిద్దరిని అయితే చెన్నైకి ఇమ్మీడియట్గా రెఫర్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళు కొందరికంతా చిన్న చిన్న అబ్రేషన్స్, చిన్న చిన్న గోకుడు గాయాలు, కంట్యూజన్స్, వాపుడు గాయాలు తప్ప వేరైతే సీరియస్ అయితే ఎవరు అది ఎవరికి ప్రాణాపాయం అయితే జరగలేదు. ఫస్ట్ ఇద్దరిని అయితే ఇమీడియట్గా చెన్నైకి రెఫర్ చేయడం జరిగింది. మిగతా వాళ్ళంతా చిన్న చిన్న ఇంజరీస్, వాళ్ళంతా హైదరాబాదు, విజయవాడ, రాజమండ్రి అంటున్నారు. వాళ్ళందరినీ అక్కడ పంపించేయబట్టి మన పోలీస్ వాళ్ళు, ఎస్ఐ సార్ అందరూ ఉండి పంపించడం జరుగుతుంది.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.